అదేవిధంగా నేను గతం నుంచి చూసుకున్నట్టయితే పంతొమ్మిది వందల తొంభై ఐదులో నేను కాంగ్రెస్ పార్టీ నుంచి మరి ఎంపీటీసీగా నేను పోటీ చేసి మరి భారీ మెజారిటీతో గెలుపొందిన గెలుపొందాను. దాని తర్వాత ఉద్యమాలలోకి వచ్చేసి ఉద్యమాలు చేసేసి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యల్లో ఉన్నాను. ఆ క్రమంలో మరి ఇప్పుడు మళ్ళీ అవకాశం వచ్చింది, ఒక ఆదివాసీ బిడ్డగా అవకాశం వచ్చింది కాబట్టి మళ్ళీ పార్లమెంటు బరిలో ఉండాలనే ఒక ఆశయంతో నేను బయటికి రావడం జరిగింది. ఎందుకంటే ప్రజా సమస్యలు తెలిసిన దాన్ని, ప్రజల మధ్యన ఉన్నదాన్ని, ప్రజల సమస్యలో ఉండాలనేటువంటి ఆశయం కలిగిన దాన్ని కాబట్టి కాంగ్రెస్ పార్టీ తప్పకుండా నాకే పార్లమెంటు టికెట్ ఇస్తుంది, నన్ను పార్లమెంటుకు పంపిస్తుంది అనేటువంటి ఒక ఆశయంతో నేను ఉన్నాను. పార్లమెంటు టికెట్ ఇచ్చి నన్ను కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ టికెట్ ఇచ్చి పార్లమెంటుకు పంపిస్తే కాంగ్రెస్ పార్టీ యొక్క పథకాలు ఏవై ఏమున్నా కానీ ప్రజల వద్దకు చేరే విధంగా, ప్రాంతాల అభివృద్ధి చేసే విధంగా, ఎందుకంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అంతా కూడా వెనుకబడినటువంటి జిల్లా, అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నటువంటి జిల్లా ఇది. కాబట్టి ఇక్కడ నుంచే గౌరవనీయులు సీఎం రేవంత్ అన్న కూడా ఇక్కడ నుంచే అసెంబ్లీ సమా అసెంబ్లీ ఎన్నికలప్పుడు కూడా ఇక్కడ నుంచి ఒక పెద్ద సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా పార్లమెంటు ఎన్నికలకు ముందు కూడా ఇంద్రవెల్లిలో ఒక పెద్ద సభను ఏర్పాటు చేయడం అనేది కూడా జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంత అభివృద్ధినే మొట్టమొదటిసారిగా గౌరవనీయులు సీఎం రేవంత్ అన్న కూడా కోరుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు కూడా నేను సీఎం రేవంత్ అన్న అడుగుజాడలో, సీతక్క అడుగుజాడలో, ఇక్కడ తమ్ముడు వెడుమ బొజ్జు వీళ్ళంతా కూడా కలిసి పనిచేస్తున్నటువంటి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు పనిచేస్తున్నటువంటి వీళ్ళందరి యొక్క ఆ ఆశయాలు, వీళ్ళందరి యొక్క ఆలోచనలు, వీళ్ళందరి యొక్క సూచనలు, ఈ కడెం మండలంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుల యొక్క సూచనలు ఇవన్నీ తీసుకుంటూ ఈ ప్రాంత అభివృద్ధి కొరకు తప్పకుండా పాటుపడతాను, ఈ ప్రాంత అభివృద్ధి కొరకు నేను కష్టపడతాను, కాంగ్రెస్ పార్టీ నాకు తప్పకుండా పార్లమెంటు నన్ను పంపిస్తుందనేసి ఆశిస్తున్నాను. నేను ప్రజా గొంతుక అంటే ప్రశ్నించేటువంటి గొంతుకను పార్లమెంటుకు పంపిస్తే మరి ప్రజల సమస్యలు పరిష్కారం అవుతాయి అనేటువంటి ఒక ఆశయంతో నేను ఉన్నాను. అందుకే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఒక ఆడబిడ్డను, ఆదివాసీ బిడ్డను మొట్టమొదటిసారిగా పార్లమెంటుకు పంపిస్తుందనేటువంటి ఒక ఆశయం కొద్దీ నేను ప్రతి మండలి కూడా, అంటే పార్లమెంట్లో పరిధిలో ఉన్నటువంటి ప్రతి మండలి కూడా నేను తిరుగుతున్నాను. అక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాల నాయకులు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ప్రతి అందరితోటి, ఉపాధ్యాయ సంఘాలతోటి అందరితోటి కూడా కలిసి వాళ్ళందరితోటి కూడా నేను నాకు సపోర్ట్ ఇవ్వండి, నన్ను ఆశీర్వదించండి, మీ ప్రాంతాల అభివృద్ధి కొరకు నేను తప్పకుండా మీ ప్రాంతాలకు వస్తాను అనేసి వాళ్ళకు చెప్పడం జరుగుతుంది. ఒక తెలిసిన అంటే ప్రాంతాల అభివృద్ధి ఎలా, ప్రాంతాలు ఏ విధంగా ఉన్నాయటువంటి అనేటువంటి విషయాన్ని తెలిసినటువంటి బిడ్డను గత ప్రభుత్వం నా పైన యాభై ఆరు కేసులు కూడా పెట్టింది. నేను ప్రజలతో కలిసి ప్రజా సమస్యలు నేను కొట్లాడుతున్నటువంటి క్రమంలో మరి యాభై ఆరు కేసులు కూడా పెట్టడం అనేది జరిగింది. ఇది మా కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే సమ సమా సమ సమాజ నిర్మాణం కొరకు పనిచేసేటువంటి పార్టీ కాబట్టి ఈ పార్టీ నాకు తప్పకుండా టికెట్ ఇస్తుంది. ఈ పార్టీ కాకుండా వేరే పార్టీలకు నేను చేరను, వేరే పార్టీలకు పోను. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నన్ను ఆదరించి ఆహ్వానించి నాకు టికెట్ ఇచ్చి పార్లమెంటుకు పంపిస్తుంది. ప్రశ్నించే గొంతుక ఉండాలనేటువంటిది కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆశయం కాబట్టి అభివృద్ధిలో అభివృద్ధి చేసేటువంటి పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నాకే టికెట్ ఇస్తుందని నేను ఆశిస్తున్నాను. అందరూ కూడా నాకు సపోర్ట్ ఇస్తారనేసి కూడా నేను కోరుతున్నాను.